సార్, మీరింత సైలెంట్ గా ఉంటే ఏదో వైలెన్స్ జరుగుతుందేమో అని భయంగా ఉంది సార్. మనం ఏదైనా మాట్లాడుకుందాం సార్, Will discuss something.
నువ్వు ఉంచుకునే దానికి చీర కొనడానికి పైసలు మేము కట్టాలన్నారా?
ఎందుకు సార్, మీరు కూడా కావాలంటే దాన్ని ఉంచుకోండి సార్, మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. సార్ ఈ టాపిక్ వద్దు సార్, చాలా సివియర్ గా ఉంది, వేరే టాపిక్ మాట్లాడుకుందాం సార్. ఆ గోడకేసిన రెడ్ కలర్ చాలా బాగుంది సార్, సూపర్.
అది రెడ్ కలర్ కాదు, బ్లడ్ కలర్.
బ్లడ్ కలరా? కోండి గోడ మీద పెట్టి కోసారా సార్?
కోసింది కోడిని కాదు మనిషిని.
మనిషినా? ఓకే ఓకే, అయితే అయింది కానీ మధ్య మధ్యలో ఆ ప్యాచీ లేకపోతే ఇంకా బాగుండేది సార్.
నువ్వేం ఫీల్ అవ్వకరా, ఆ ప్యాచెస్ ని నీ బ్లడ్ తో కవర్ చేద్దాం, ఓకేనా?
నా బ్లడ్తో కవర్. అబ్బా చాలా మంచోడినా. ఫోన్
ఎవర్రా?
బంగారం సార్.
మాట్లాడిక్కడే.
అంటే పర్సనల్ మ్యాటర్ కదా సార్, అక్కడికి వెళ్ళి మాట్లాడు.
మేమేం ఫీల్ కాము, ఈయనే మాట్లాడు.
నేను ఫీల్ అవుతాను సార్.
నీ ఫీలింగ్స్ ఎవరికి కావాలరా, మాట్లాడిక్కడే.
అబ్బా అంత రెస్పెక్ట్ గా చెప్పినప్పుడు ఇక్కడే మాట్లాడతాను సార్.
స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆన్ చేయటం ఎందుకులేండి సార్.
రాయ్, స్పీకర్ ఆన్ చేయి.
అలాగే.
హాయ్ బంగారం.
హాయ్ బంగారం. బంగారం, నువ్వు మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడు బంగారం.
ఏమ్మా?
ఏం లేదు, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారు.
సరే, చీర తెస్తానన్నా?
ఆ అదే ఆ పని మీదనే ఉన్నా.
చీర నువ్వు మామూలోడు కాదు బంగారం.
ఆ
చంపడానికి వచ్చిన రౌడీల్ని బురుడి కొట్టించావంటే వాళ్ళు ఎంత ఎదవలో అర్థమైపోయింది.
అబ్బాయి నువ్వు ఉండు, తర్వాత పోదు కానీ పొగినంత వరకు చాలు.
అవును, ఆ రౌడీల చేత నగలు కొనిపిస్తానన్నావు, కొనిపించావా?
నగలకి పెట్టాయి, ఫోన్ పెట్టాయి. Brainless fellow.
బావా
బావా ఎవరిని?
బావా మిమ్మల్నే బావగారు.
బాబా వీడెవడో అమాయకుడిలా ఉన్నాడు, కమిట్ అయిపోతే బెటర్, సేఫ్ గా బయటపడచ్చు. బామర్ది బామర్ది బామర్ది, వీళ్ళు నన్ను కొడుతున్నారు బామర్ది.
బావా రా బావా, కూర్చో. దా. కొడుతున్నారా?
ఆ
రేయ్, ఈయన మన బావరా, కొట్టకూడదు.
బామర్ది, మనం ఎక్కడ కలుసుకున్నాం బామర్ది?
ఫోన్లో.
ఆ కరెక్ట్ కరెక్ట్, ఫోన్ లో ఫోన్ లో కలుసుకున్నాం.
ఆ
నేను బామర్ది రోజు ఫోన్ లో మాట్లాడుకుంటాను తెలుసా నీకు?
ఏం మాట్లాడుకుంటారు?
ఏం మాట్లాడుకుంటా నీకు ఎందుకురా, చెప్పు తెగిపోద్ది. కాబోయే పెళ్ళతో లక్ష తొంభై మాట్లాడుకుంటాం, మధ్యలో నీకు అవసరమా?
ఆ బావగారు బావగారు రండి రండి, కూర్చోండి.
ఏం మాట్లాడుకుంటారో చెప్పాలంట.
అవును బావగారు, మీ ఏజ్ ఎంత?
ఆ నా ఏజ్ ఎందుకులేండి, అంతా అయిపోయిన తర్వాత ఏజ్ ఎందుకండి?
ఆ ఏరా, అన్నీ అయిపోయిన వాడికి నీకు నా చెల్లెలెందుకురా?
అయ్యో మీరేం మాట్లాడుతున్నారు గురువు గారు?
నాకు ఫోన్ చేసి నా చెల్లిని ఎత్తుకెళ్ళిపోతానని బెదిరిస్తావా?
నేను మీ చెల్లెలు ఎత్తిపోవడం ఏంటి సార్? అయ్యా
ఇప్పటిదాకా నువ్వే చెప్పినావు కదా ఫోన్లో మాట్లాడుతున్నాని.
ఏదో ఫ్లోలో మాట్లాడలే బాయ్.
ఈ నంబర్ ఎవరిది?
ఏ నంబరు?
ఈ నంబర్ ఎవరిది చెప్పు.
ఈ నంబర్
కొంపతీసి నా పేరు మీద ఉందా?
అవును, నీ పేరు మీద ఉంది.
ఏయ్, నిజం చెప్పు, నిజం చెప్పు, లేదంటే.
సార్ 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 నిజం చెప్తాను సార్, ఒట్టు సార్. నా పేరు స్వామి అండి.
ఆ.
సిమ్ కార్డులు అమ్ముకుని బతుకుతుంటాను సార్.
మ్మ్.
ఎవరికైనా డాక్యుమెంట్ లేకపోతే నా పేరు మీద ఇప్పిస్తుంటాను సార్, అంతే సార్.
ఆ సిమ్ కార్డు నీది కదా?
ప్రమాణ పూర్తిగా నాది కాదు సార్.
అన్నా ఇది ఇట్లా చెప్తా అయినాడు, అది తెప్పి.
ఏంట్రా అదంటే?
అదేనా పొడుగుంటది, కాలు సెలవుతా చూడు.
అరే కాలిస్తే ఎర్రగయ్యేదేంట్రా?
అదే సార్ నాకు తెలిసింది సార్, కడ్డీ సార్, ఇనప కడ్డీ కాలిస్తే ఎర్రగా ఉంటది కదా,
ఆ? ఆ.
అదెందుకు తెలుసారా?
వాత పెట్టాను సార్.
లోపల కూర్చోడానికి.
సార్ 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 మీకు దండం పెడతాను సార్, నాకేం తెలియదు సార్.
వీడికేం తెలీదు, వదిలేయండి, పోరా.
Thank you sir, మీకు దండం పెడతాను సార్, సంగతి పెడతాను.
ఏ, పో.
అయ్యా అలాగే సార్. తప్పగా తప్పగా.
సంధ్య, గుత్తొంకాయ చేస్తున్నావా? మా ఋషికి చాలా ఇష్టం. నేను నిన్నో మాట అడగనా?
ఏంటా ఆంటీ?
మా ఋషిని పెళ్లి చేసుకుంటావా?
ఆంటీ
బలవంతం ఏం లేదు, నీకిష్టమైతేనే.
నాకిష్టమే ఆంటీ.
రా
నానా నానా నాన్న ఇవాళ నువ్వు చెప్పాల్సిందే నాన్న.
ఋషి.
నా
రేయ్, నిన్ను ఒక విషయం సీరియస్గా అడుగుతాను.
ఏంటమ్మా?
సంధ్య అంటే నీకు ఇష్టమేనా?
మనం మనం డిసైడ్ చేసుకుంటే ఎలా అమ్మా? తను కూడా మాట్లాడగలగా.
తనకు కూడా నువ్వంటే ఇష్టమేరా.
తను నీతో చెప్పిందా?
ఆస్కర్ రేంజ్ లో యాక్టింగ్ చేస్తున్నావు కదరా కేడి.
అమ్మ నువ్వు మరీ అంత డైరెక్ట్గా అడిగితే నో అని చెప్పలేను, ఎస్ తప్ప.
నా బంగారం, నువ్వు కూడా ఒప్పుకున్నావు, సంధ్య కూడా ఒప్పుకుంది.
నేను మాత్రం ఒప్పుకోను.
అమ్మ నాన్న నువ్వు రివర్స్లో వస్తున్నావా?
నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. సంధ్య తప్ప వేరే ఆమె ఇంటికి కోడలుగా వస్తే.
నాన్న
రెస్టారెంట్ అంత ఖాళీ ఖాళీగా ఉంది, కలర్స్ లేవు, ఏం లేవు, పెథటిక్. నన్నే నన్నే వావ్, అమ్మ సింగిల్ గా ఉంది, మింగిలైపోతా.
రే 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 కూర్చోరా కూర్చో.
చాలేదా, కూర్చో. ఆవేశం ఎక్కువ
ఏం తింటావురా?
పేస్ట్రీస్.
ఎప్పుడు అదే కదా, త్రీ పేస్ట్రీస్ త్రీ కాఫీ.
చెప్పాడుగా పట్టుకొచ్చి.
అరే ఒక ఐడియా రా, బొమ్మ పడితే నువ్వు బిల్లు కట్టు, బొరుసు పడితే వీడు కడతాడు.
మరి నువ్వేం చేస్తావు?
కష్టపడి తిని పెడతాను రా.
నీకు పెట్టే బదులు అడుక్కున్నాడికి పెడితే పుణ్యం వస్తుందిరా.
కాసేపు అలాగే ఫీల్ అవరా, నేనేమీ ఫీల్ అవను. ఓకే
నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వాలి?
కమర్షియల్ బ్రేకా? త్వరగా గేమ్ ఆడాలయ్యా, మేము చూసుకుంటాంలే, పెట్టిపో.
వదిలితే నాది ఆడిది కూడా చూసుకుంటాడు.
ఓకే సో బొమ్మ పడితే నువ్వు, బొరుసు పడితే వీడు. కమాన్.
రెండు పడకపోతే
బిల్ల నాకు ఎవడుకో ఒకరికి పడాలరా, అది బిల్ల నైజం.
సరే కానీ
मैं पेशाब जाके आता हूँ.
బిల్డప్ నా కొడక. హాయ్.
ఏరావాడు బెస్ట్ ఫ్రెండ్ చేయి ఊపినట్టు ఊపుతున్నాడు.
అరే నాకేం తెలుసానా?
అన్నా మధ్యలో ఒకటి ఉందానా?
ఏంట్రా?
అదే అన్నా, కొంతమంది చిన్న ఉంటుంది, కొంతమంది పెద్ద ఉంటుంది చూడు.
ఏంట్రా అది?
అరే అన్నా, మనం బాత్రూమ్ లో పోతా చూసుకుంటాం చూడనా, ఆడోళ్ళకంటే చాలా ఇష్టం అది.
చెత్త నా కొడుక, ఏం మాట్లాడాలో తెలీదా?
అరే అది కాదానా, ఆ పొడలు పెట్టుకొని చూసుకుంటాం చూడానా అది.
పౌడరా? అద్దమా?
ఆ అద్దం, అద్దమనా?
అద్దం ఉందా నాకు తెలీదా? లోనికి ఎలా వెళ్ళాలో చెప్పు.
ఆ ఏముందనా, అట్లా పోదాంరా.
ఎర్రి పప్పలు.
వాడు ఎలా పోయాడ్రా?
అన్నా నేను చూడు ఉందనా? అన్నా
ఏరా నా మీదే చేస్తావా?
అన్న మీకు చదిరా.
హలో
అరే అన్నా నేను కూడా వస్తున్నాడు. నడురా.
అమ్మా రే రే రే, నేను మెటీరియల్ కాదురా, సెల్ఫ్ డిఫెన్స్ రా.
ఎక్కడికి పోతావరా? మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించిన ప్రతివాడు ఇలాగే అంటాడు రా. నడు.
సచ్చిద్ర గొర్రె.
అరే మెల్లగోని రాబాయ్. హలో,
అన్నా, ఆ రిషిగడ్ హార్బర్ గోడంలో ఉన్నాడు.
అవునా? రోయ్, ఆ రిషిగాడు ఆర్బర్ గోడం దగ్గర ఉన్నంట, బండి తీరా.
అన్నా ఒకసారి సుబ్రాజానికి ఫోన్ చేయనా?
అరే అవసరం లేదురా అబ్బాయి, ఆ రిషిగాని మనమే లేపేసినామనుకో అన్న దగ్గర మన లెవెల్ పెరుగుతారు. తీ తీ.
ఏంట్రా వీళ్ళందరినీ కొట్టేసి నేను ఒక్కడే ఎందుకు వదిలేసానంటావు?
నేనంటే నీకు లవ్ కదానా?
ఆ నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ మరి. తీ పదివేలు తీ.
పదివేలేంది?
నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇస్తాను ఉంటుంది కదరా.
ఆ ఫోన్ చేసినాను కానా?
ఆ ఫోన్ చేసింది మనమే.
నువ్వా ఫోన్ చేసి పిలిపించి మరి దాన్నవేమనా?
యా రే నసాబి తీరా.
అన్నా నా దగ్గర లేవానా?
పోనీ దగ్గర పడుకుంటావా? మరి ఏదో ఒకటి చేయరా.
ప్రస్తుతానికి పైసలు లేవానా? ఈ బంగారు చైన్తో అడ్జస్ట్ అయిపోనా.
వస్తా.